శ్రీమన్నారాయణ, జై గురుదేవ్. వేద వ్యాసుడు తపస్సు చేసిన Basara లో ఈ కొండపైనే ఆ తపస్సు చేసిండట. ఇది సొరంగ మార్గం, ఇలా నుండి లోపలికి రావాలి. ఇప్పుడు చూపించాను కదా, ఇది చూపిస్తాను ఒకసారి చూడండి. ఈ విధంగా ఇది బయటికి పోయే దారి. ఈ నుండి ఇలా లోపలికి వచ్చి ఈ వంగి మరి లోపలికి రావాల్సి ఉంటుంది. వీడికి వచ్చిన తర్వాత వేద వ్యాసుడు తపస్సు చేసిండట ఇక్కడ. ఎందుకు అని అంటే సరస్వతి మాత, కాళీమాత ఉంది. అలాగే చదువుల తల్లి, జ్ఞానాల తల్లి సరస్వతి మాత వెలిసింది. తర్వాత కాళీమాత కూడా ఇక్కడ వెలిసింది. అంటే ఈ మూడు ముద్దలు తయారు చేసి ఇక్కడ వీళ్ళు ఇక్కడ వెలిసేలా వేదవ్యాసుడు తపస్సు చేసిండట. ఇంత తపోభూమి ఇది, ఇంత అద్భుతమైన ఈ ప్రాంతానికి వచ్చి మేము ధన్యులమైనమని చెప్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. మాత సరస్వతి మాత కూడా ఇక్కడ కొలువై ఉంది.
కొబ్బరికాయ కొట్టినా?